తాండ్రపాడు గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల ముప్పై మూడు వందల నలభై నాలుగులో ఉన్న పద్దెనిమిది ఎకరాల భూమిలో ఇల్లు లేని పేదలు కొట్టాలు వేసుకుంటుంటే వారిపై దౌర్జన్యం చేయడం సరైంది కాదని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, సిపిఎం కర్నూలు మండల కార్యదర్శి హుస్సేనయ్య, మండల నాయకులు రాఘవేంద్ర, ఎన్జీ కృష్ణ డిమాండ్ చేశారు. దాడికి గురైన బాధితులను గురువారం ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామన్న కేబినెట్ హామీని అమలు వెంటనే అమలు చేయాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక బతికే అవకాశం లేని పేదల బాడుగు ఇళ్లలో ఉంటూ కర్నూలు జిల్లా కేంద్రంలో వేల సంఖ్యలో పేదలు నివసిస్తున్నారన్నారు. పట్టణ ప్రాంతాల్లో పెరుగుతున్న ధరలను భరించలేక ఇళ్ల స్థలాల కోసం అధికారులకు ఆర్జీలు ఇచ్చి అలసిపోయి నిన్న తాండ్రపాడు పరిధిలో ఉన్న ప్రభుత్వ భూమిలో ఇండ్లు వేసుకుంటే అక్కడ పేదలపై గ్రామంలో పెత్తనం వహించే వ్యక్తులు మహిళలు అని కూడా చూడకుండా విచక్షణ రహితంగా దాడి చేయడం దుర్మార్గమైన చర్యగా వారు ఖండించారు.
లేని పేదలు చాలామంది కర్నూలు నగరంలో వేల సంఖ్యలో ఉంటా ఉన్నారు. ఏదైతే కర్నూలు నగర సరిహద్దుల్లో లేదా కర్నూలు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రభుత్వ భూమిలో ఇల్లు వేసుకునేటువంటి ప్రయత్నం అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజలు స్వచ్ఛందంగా రకేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే నిన్న కర్నూలు పక్కన ఉన్నటువంటి బి తాండ్రపాడు సర్వే పరిధిలో మూడు వందల ముప్పై మూడు వందల నలభై నాలుగు సర్వే నెంబర్లో పద్దెనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమిలో నగరానికి సంబంధించిన చాలామంది పేదలు అప్పటికే అధికారులకు అర్జీలు ఇచ్చి అయ్యా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, మాకు ఇళ్ల స్థలాలు లేవు అని చెప్పేసి ఆ రకంగా అర్జీలు పెట్టిన తర్వాత ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోకపోతే ఆ రకంగా డైరెక్ట్గా పోయి ఇళ్ల స్థలాల కోసం ఆ రకంగా గుడిసెలు వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ గుడిసెలు వేసుకునేటువంటి పేదల్ని కొద్దిమంది చాలా దుర్మార్గంగా దాడి చేయడం అనేటువంటిది చాలా హేయమైనటువంటి చర్య. ఇది దీన్ని ఖండిస్తూ ఉన్నాం సిపిఎం పార్టీగా. ఎవరైతే దాడి చేసేటువంటి పెత్తందారులుగా వ్యవహరించేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తా ఉంది, పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్ల, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. మీరు చెప్పినటువంటి హామీని అమలు చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అక్కడ సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి మీ అవసరమైతే మా గ్రామంలో ఉండేటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఆ తర్వాత బయట వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరు ఎప్పుడు సర్పంచ్గా గెలిచారు, ఇప్పటిదాకా ఏం చేశారు, ఎవరిని మోసం చేయాలని చెప్పేసి, ఏ ప్రజల్ని మోసం చేయాలని చెప్పేసి ఆ మాట మాట్లాడుతున్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాస్తవంగా ఇప్పటికే మీ గ్రామీణ గ్రామ ప్రాంత పరిధిలో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని డైరెక్ట్గా మీరు తీసుకెళ్ళి ఇప్పటికే ప్రభుత్వంతో ఆ రకంగా మాట్లాడి ఇళ్ల స్థలాలు ఇప్పించాల్సిన బాధ్యత మీది. ఆ బాధ్యతను మీరు మర్చారు. తీరా ఎవరో పేదలు చేసుకుంటా ఉంటే వేసుకుంటే ప్రభుత్వం అడ్డుకుంటుంది, ప్రభుత్వం వాళ్ళకి సమాధానం చెప్తుంది. కానీ ఈరోజు అధికారం ముసుగులో ఆ రకంగా నిరుపేదలపైన దాడి చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వ స్థలాల్లో ఆ రకంగా వాళ్ళకి స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలి అని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఆ ప్రజలందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు ఎండి ఆనందబాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.